ఈ తుఫాన్ కారణంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అండి. ముఖ్యంగా బయటికి వెళ్ళే వాళ్ళు సేఫ్గా ఉండండి. కరెంట్ వైర్స్ దగ్గరగా వెళ్ళకండి ఎక్కువగా. అండ్ మ్యాన్ హోల్స్ అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. వాటర్ ఎటు ఫ్లో అవుతుందో చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి. హెల్మెట్ కంపల్సరీగా ధరించండి. అసలు ఎక్కడ నెగ్లెక్ట్ చేయకండి మీ హెల్త్ని కానీ అండ్ మీ వాల్యుబుల్ లైఫ్ని కానీ ఎక్కడ మీరు నెగ్లెక్ట్ చేసి రోడ్డు మీదకి వెళ్ళొద్దు. అండ్ ఇంకొక ఇందులో కొంచెం చిన్న ఆలోచించే మంచి విషయం ఏంటంటే, మీ యొక్క వాల్యుబుల్ టైంని ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి దొరుకుతుంది. అంతే కదా. ఈ తుఫాన్ అప్పుడే కదా ఎవ్వరు ఎటు కదలకుండా ఇంట్లో ఖచ్చితంగా ఉంటారు కోవిడ్ టైంలో ఉన్నట్లు. అప్పుడే ఎలా అయితే కనుక వాల్యుబుల్ టైంని స్పెండ్ చేశారో అందరం స్పెండ్ చేసినట్లుగా ఇప్పుడు కూడా అలాగే వాల్యుబుల్ టైంని మిస్యూజ్ చేసుకోకుండా ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేయడం కోసం యూటిలైజ్ చేసుకోండి. బయటికి వెళ్ళినప్పుడు సేఫ్గా ఉండండి. ఫుడ్ కావాల్సిన ఐటమ్స్ అన్నిటినీ కూడా జాగ్రత్తగా తెచ్చుకొని ముందుగానే ఇంట్లో పెట్టుకోండి. ఒక 2-3 డేస్ మనం జాగ్రత్తగా ఉంటే చాలు, చాలా పెద్ద విపత్తుల నుండి మనం జాగ్రత్తగా బయటపడవచ్చు, సేఫ్గా ఉండవచ్చు. Thank you.